Hi friends, welcome back to one more mini vlog అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్ డే బిఫోర్ వ్లాగ్ అనమాట. Actually Christmas 2 days, Christmas day and next day 25th, 26 shops ఏమి ఉండవు. ఆఫ్లైన్ కొన్ని కొన్ని ఉంటాయి. సో అందుకని చెప్పి బయటకు వెళ్ళి ఏమన్నా తెచ్చుకుందామని బయటకైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా బుడ్డిగాడు లెగిసాడు. లెగవంగానే పప్పు రైస్ పెట్టేశాను. పప్పు నార్మల్గా మేము చేసుకున్నదేనండి, కాకపోతే ఉప్పు కారం వేయకుండానే తీసేసాను అనమాట. త్రియాంష్కి కొంచెం పక్కకు పెట్టేసా. ఇంకా త్రియాంష్ అన్నం తినేసాక టెస్కోకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళామన్నమాట. టెస్కోలో అయితే ఎక్కడ చూసినా జనాలే అండి. అసలు బ్రెడ్ దగ్గర అయితే ఎంతమంది క్యూలో ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇంకా గబగబా కావాల్సినవి తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాం. చిన్నోడు స్టెప్స్ కనిపించగానే టక టక టకమని ఎక్కేస్తున్నాడు ఈ మధ్య. ఇంకా అసలు ఎవరిని ప్రశాంతంగా కూర్చొనియ్యడు. స్పెట్స్ కనిపిస్తే స్పెట్స్ లాగేస్తాడు, ఫోన్ కనిపిస్తే ఫోన్ తీసేసుకుంటాడు. చూసారు కదా ఫోన్ పట్టుకొని ఎలా తిరుగుతున్నాడో. ఇంకా ఆడి ఆడి అలసిపోయి చిన్నోడు నిద్రపోయాడు.